Welcome to N S Lyrical World. Hello guys, welcome to our channel. ఈరోజు చెప్పే story very interesting, so last వరకు చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ స్టోరీ వచ్చేసి తెలివైన కోతి అమాయకపు పిల్లులు. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ స్టోరీ. సో గాయస్, స్టోరీలోకి వెళ్దామా? Let's go to start. ఒక అడవిలో రెండు పిల్లులు చాలా స్నేహంగా ఉండేవి. ఆ రెండు కలిసి ఆహారం కోసం రోజు వెతికి దొరికిన ఆహారాన్ని ఇద్దరు సమానంగా పంచుకొని ఆనందంగా జీవించేవారు. ఒకరోజు ఆ రెండు పిల్లులకు ఒక రొట్టె ముక్క దొరికింది. ఇది నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతూనే ఉన్నాయి. ఎంతసేపటి నుంచి వీటిని గమనిస్తున్న ఓ కోతి, ఏంటి వీటి సమస్య, ఎప్పటి నుండో గొడవ పడుతున్నాయి, ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని ఆ పిల్లుల దగ్గరికి వెళ్ళింది. మొత్తానికి కోతిని వాటిని విడదీసి, ఇంతటి దానికా మీరు దెబ్బలు పడుతున్నారు, ఈ సమస్యకు ఒకటే పరిష్కారం, ఈ రొట్టె ముక్కని మీరు చెరిసగం పంచుకోండి, కావాలంటే మీ ఇద్దరికి సమానంగా నేనే పంచిపెడతాను అని చెప్పింది. కోతి మాటలు విన్న ఆ పిల్లులు సంతోషపడ్డాయి. వాటికి కోతి మాటలు నచ్చాయి. ఓహో, మా సమస్యకు ఇక్కడ పరిష్కారం లభిస్తుంది, కోతి మాకు న్యాయం చెయ్యాలనుకుంటుంది అని ఇద్దరు పిల్లులు సంతోషపడ్డాయి. సో కోతి ఏం చేసిందంటే ఆ రొట్టె ముక్కను ఇద్దరు పిల్లులు కలిసి కోతికి ఇచ్చారు. కోతి ఇప్పుడేం దానికి సాల్వ్ చేస్తుందో మనం ఈ స్టోరీలో చూద్దాం గాయస్. అరెరే, ఇప్పుడు ఈ ముక్క పెద్దదిగా అయిపోయింది అని రెండో ముక్కలో కొంచెం తినేసింది. ఛా, ఇప్పుడు ఇది పెద్దది అయిపోయింది అని మళ్ళీ మొదటి ముక్కలో కొంచెం తినేసింది. మళ్ళీ ఇక్కడ చిన్నదిగా ఉంది, అది పెద్దదిగా ఉందని అక్కడి ముక్కను కూడా తినేసింది. ఇక్కడ అక్కడ అనుకుంటూ ఆ రొట్టె ముక్కను కోతి కొంచెం కొంచెంగా తినడం స్టార్ట్ చేసింది. అలా కొంచెం కొంచెం చేసి మొత్తం రొట్టె ముక్కను కోతి తిని తుర్రున చెట్టు ఎక్కి పరిగెత్తడం మొదలుపెట్టింది. పిల్లులు రెండు నోరు వెళ్ళబెట్టి చూస్తున్నాయి. ఏం జరిగిందో కొంచెం అయోమయంగా ఉన్నాయి. నిరాశగా వాటికి దారిన అవి వెళ్ళిపోయాయి. అందుకే పెద్దలు మనకు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఇద్దరి మధ్యలో గొడవైనప్పుడు లాభం మూడో వాడికే ఉంటుందని. ఇలాగే మన నిజ జీవితంలో కూడా కోతి లాంటి వారు చాలామంది మనకు సహాయం చేస్తున్నట్టుగా నటించి మనతో మనతో చాలా ఆనందంగా ఉంటూనే మనకు దుఃఖానికి వాళ్ళు కారణమవుతూ ఉంటారు. సో ఇలాంటి వారిని గమనిస్తూ మనం చేసే పనులను చేసుకుంటూ సాగాలి. సో గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి guys. Thank you for watching.
Do subscribe for more videos. Thank you.